ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా సోమశిల జలాశయం, సంగం బ్యారేజీల నుంచి పెన్నా నదికి వరద పోటెత్తుతున్న నేపథ్యంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ జిల్లా అధికారులను, టీడీపీ శ్రేణులను అప్రమత్తం చేశారు. వరద ముప్పును తప్పించడానికి ముందస్తు చర్యలపై ఆయన టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు. సోమశిలకు వరద పోటెత్తటంతో 1,00,000 క్యూసెక్కుల నీటిని, అలాగే బీరాపేరు, బొగ్గేరు నుంచి కూడా ప్రవాహం పెరగటంతో మొత్తం 1,40,000 క్యూసెక్కుల నీటిని సంగం బ్యారేజీ నుంచి పెన్నాకు విడుదల చేస్తున్నారు. వరద మరింత పెరిగే అవకాశం ఉండటం, నదీ పరివాహక లోతట్టు ప్రాంతాలకు ముప్పు పొంచి ఉండటంతో వాటర్ మేనేజ్మెంట్ చేస్తూ మొంథా తుఫాను తరహాలోని ఈ వరద ముప్పును కూడా తప్పించాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు టీడీపీ నేతలు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. జాకిర్ హుసేన్ నగర్, కిసాన్ నగర్లలో లోతట్టు ప్రాంతాల్లోని నివాస ప్రాంతాలకు వరద నీరు చేరడంతో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించి భోజన ఏర్పాట్లు చేశారు. విపత్కర పరిస్థితుల్లో తమకు అండగా నిలుస్తున్న మంత్రి సేవల పట్ల నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తూ అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలిరావాలని ప్రభావిత ప్రాంతవాసులకు విజ్ఞప్తి చేస్తున్నారు.